అనిపించింది. అలా కాస్త ముందుకెళ్ళగానే అసలు విషయం ఏంటంటే కెంపేగౌడ గారు నిర్మించిన ఈ గవి గంగాధరేశ్వర స్వామి టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అయ్యాను నేను టెంపుల్లోకి. బయట నుంచి చూస్తూ ఉంటే కాస్తంత ఆసక్తిగా ఉన్న లోపలికి వెళ్ళేసరికి మైసూర్ రాజ్యం రాజులు ఇక్కడ ప్రతిష్ఠించబడిన త్రిశూలము, అలాగే ఇంకొన్ని స్తూపాలు చూడటానికి చాలా అద్భుతంగా కనిపించాయి. ఇందాక కనిపించిన త్రిశూలాన్ని ముట్టుకుంటే మనం చేసిన పాపాలన్నీ పోతాయి అంటారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. నేనేమని తెలియకుండా చేసింటే ఆ త్రిశూలాన్ని ముట్టుకున్నాను. నేను చేసిన పాపాలని తొలగిపోవాలని కోరుకుంటున్నాను. టెంపుల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎడంవైపు త్రిశూలము, అదే రాతితో తయారు చేసిన త్రిశూలము, కుడివైపున హోమగుండము, అలాగే నాగులు కనిపిస్తూ ఉంటాయి. ఇంకోటి చెప్పడం మర్చిపోయింది, నాగుల పక్కనే డమరుకము, రాతితో తయారు చేసిన డమరుకము స్తూపం రూపంలో కనిపిస్తూ ఉంటుంది. చూడటానికి మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూడబోయేది ఏంటంటే ఈ టెంపుల్ యొక్క ధ్వజస్తంభము, అలాగే మెయిన్ ఎంట్రన్స్, అంటే టెంపుల్ లేకి మెయిన్ ఎంట్రన్స్. అలా కాస్తంత ముందుకెళ్ళి ధ్వజస్తంభం పక్కన చూస్తే ఒక రాతి స్తంభం పైన తూర్పు భాగానికి ఒకటి, పడమట భాగానికి అంటే టెంపుల్ ఎంట్రన్స్కి ఒకటి నంది స్టాచ్యూలు, రాతి పైన నిలబెట్టిన స్టాచ్యూలు కాదు కాదు మలచిన స్టాచ్యూలు కనిపిస్తూ ఉంటాయి. బయట నుంచి చూస్తే ఈ టెంపుల్ నార్మల్ టెంపుల్ లాగే కనిపిస్తుంది. కానీ తీరా లోపలికి వెళ్ళిన తర్వాత.